సో పహాల్గంలో జరిగినటువంటి దాడి మీకు అందరికీ తెలిసినటువంటి అంశం. సో ముఖ్యంగా ఒక పక్కన పాకిస్తాన్ అలాగే భారత్ మధ్యలో యుద్ధం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి రకరకాలైనటువంటి చర్చలు వినబడుతుంది. సో మీరు ఆ సంబంధించినటువంటి దాడి తర్వాత ఆ బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యూహం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం యొక్క వ్యూహం ఏమై ఉండొచ్చు అని చెప్పేసి మీరు గ్రహించారు.
అంటే మాకైతే అసలు పాకిస్తాన్ ఉగ్రవాదుల కన్నా గ్రామాలలో అణగారిన వర్గాల మీద దాడులు చేసే అణగారిన వర్గాల మీద దాడులు చేసే అగ్రవర్ణాలే మాకు పెద్ద ఉగ్రవాదులు. మాకు పాకిస్తాన్ ఉగ్రవాది కన్నా రెండు వేల సంవత్సరాల నుంచి యుగ యుగాలుగా గ్రామాలలో ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజల మీద అగ్రవర్ణాలు చేసే దాడులే అతిపెద్ద ఉగ్రవాద దాడులు మాకు. మీరందరేమో పాకిస్తాన్ వైపు చూస్తారు, మాకేమో ఊళ్ళో మా మీద దాడి చేసే దొర మీద మా ఆలోచన. మా భూములు తీసుకున్నాడా, మా బిడ్డల్ని, మా కుటుంబాల్ని, మా సంపదని దోచుకున్నాడు, మా రాజ్యాన్ని దోచుకున్నాడు, మా రక్తం ఏరులై పారింది. వేల సంవత్సరాల మీద మా గ్రామాలలో ఆరు లక్షల గ్రామాలలో అణగారిన వర్గాల మీద దాడులు జరుగుతున్నాయి. వీళ్ళు ఉగ్రవాదులు కాదా మా మీద? వీళ్ళ వీళ్ళు మా మీద చేసేటువంటి వయలెన్స్ కాదా? అందుకనే ఓకే, సార్వభౌమాధికార విషయంలో భారతదేశం మీద పాకిస్తాన్ రాని, ఆఫ్ఘనిస్తాన్ రాని, ఏ దేశస్తుడు వచ్చినా దాన్ని తీవ్రంగా ఖండించాల్సిందే దాని విషయంలో. కానీ మాకు అతి భయంకరమైనటువంటి మా మీద ఫస్ట్ మా బాధ, మాకు అర్జెంటుగా గ్రామాలలో మా మీద అగ్రవర్ణాలు చేసే దాడులు పాకిస్తాన్ ఉగ్రవాదుల కన్నా పెద్దగా కనిపిస్తానే అంటున్నాను నేను.
సో మొన్న ఇదే గడ్డ పైన
నమస్కారం, జై హింద్, జై జవాన్, జై కిసాన్. నా పేరు బి రామస్వామి. నేను జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ బార్డర్లో డ్యూటీలో డ్యూటీ చేస్తున్నాను ప్రస్తుతానికి. మా విలేజ్ వచ్చేసి చౌదర్పల్లి, మండలం అక్బర్పేట్, భూంపల్లి, డిస్టిక్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్, స్టేట్ తెలంగాణ. మా విలేజ్లో మా సొంత భూమిని వేరే వాళ్ళు కబ్జా చేశారు. మా ఫ్యామిలీ మెంబర్ మా అమ్మ నాన్నని ఇంటి దగ్గర బెదిరింపులకు గురి చేస్తున్నారు. ప్లస్ వాళ్ళ కబ్జా చేసిన వాళ్ళ తమ్ముడు విఆర్ఓ కావున మా భూమిని మా పేరు కానీ మా ఏం రికార్డులు లేకుండా చేశాడు. దయచేసి మేము ఎంఆర్ఓ గారిని కూడా కలిసాము, ఏం ఫలితం లేకుండా పోయింది. ప్లస్ ఆర్డీఓ గారి దగ్గరికి కూడా వెళ్ళాము, ఆర్డీఓ గారు కూడా మాకేం వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. ప్లస్ కలెక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాము, కలెక్టర్ గారు కూడా ఏం స్పందించడం లేదు. దయచేసి ఈ విషయాన్ని సీఎం దగ్గరికి చేర్చాలని మీ అందరినీ కూర్చున్నాం. ఈ వీడియోను ఎంత మందికి షేర్ చేసేంత వీలైనంత త్వరగా షేర్ చేయండి ప్లీజ్. మా ఫ్యామిలీ మెంబర్ కొంచెం ఇబ్బందిలో ఉన్నారు, దయచేసి మమ్మల్ని ఆదుకోగలరని నా యొక్క మనవి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.
నిజామాబాద్ జిల్లాలో అధికార పార్టీ నాయకుల ఆగడాలు శృతిమించిపోయాయి.
నా పేరు రమేష్, మాది విలేజ్ పాకాల, మండల శ్రీకొండ, జిల్లా నిజామాబాద్. నేను పదమూడు గత పదమూడు సంవత్సరాల నుంచి పారామిలిటరీ బలగాల్లో పనిచేస్తున్నాను. నేను ఆరు నెలల క్రితం నేను ఒక భూమి తీసుకున్నా. ఇరవై మూడు గుంటలు పోతిరెడ్డి అభిషేక్ రెడ్డి అనే వ్యక్తి నుంచి నేను ఇరవై మూడు గుంటల భూమి ఇందల్వాయి మండలం గన్నారం శివారులో ఉన్నది. సర్వే నంబరు ఏడు వందల డెబ్బై నాలుగు బై ఈ బై ఈ వన్ అనే భూమిని నేను కొనుగోలు చేసి ఆరు నెలలైంది. ఆరు నెలల తర్వాత నేను సెప్టెంబర్లో నేను సెలవులో నేను సెలవు నాకు దొరకడం వల్ల లేవడం వల్ల మా భార్య వచ్చి ఆమె పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకొని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇప్పుడు పంట కోసిన తర్వాత మేము మా భూమిని సాగు చేసుకొని మొత్తం ఫ్రీ కాస్ట్ చేద్దామనే ఆలోచనతోటి మేము నిన్న ట్రాక్టర్ తీసుకొని మా భార్య మేము పిల్లలతో నేను అక్కడికి వెళ్ళగా ఒక పదిహేను నిమిషాలు పదిహేను అర్ధ గంట సేపు మా ట్రాక్టర్ నడిచిన తర్వాత ఎవరో వాళ్ళకి ఫోన్ చేసి ఒకేసారి పది పదిహేను మంది మా మీద వచ్చి ఫస్ట్ మొదటగా బాదావత్ రమేష్ ఎంపీపీ మా భార్యను వచ్చి జుట్టు పట్టుకొని చెప్పులతో కొట్టడం జరిగింది. ఆ వీడియోస్ మేము తీయగా ఆ మొబైల్ కూడా మా దగ్గర మాకు కొట్టి ఆ మొబైల్ కూడా తీసుకెళ్ళడం జరిగింది. మా భార్యను కింద పడేసి కాలుతో తన్నినాడు. ప్లస్ మెడలో ఉన్న మూడు తులాల చైన్ కూడా ఆయన ఎత్తుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు దాని తర్వాత మేము హండ్రెడ్ డయల్ చేస్తే హండ్రెడ్ డయల్ చేసిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చినారు. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత కూడా పోలీసు వాళ్ళ ముంగట కూడా మా భార్యను నన్ను మా బామ్మర్దిని కొట్టిన వీడియోస్ ప్రజెంట్ మా దగ్గర ఉన్నాయి.
నమస్తే sir, chief minister honourable chief minister గారికి నమస్కారం సార్. మేము ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి ఇంత ఈ స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే అన్యాయంగా ఏ ఆదేశాలు లేకుండా మున్సిపాలిటీ వాళ్ళు అని చెప్పి ఇక్కడ లోకల్ దాదాగిరితోటి ఈ విధంగా పడేశారు సార్. ఇది ఎక్కడ అన్యాయము అసలు ఏంటి? అంతకాడికి మమ్మల్ని బార్డర్లో చనిపోయినా బాధ ఉండదు, కానీ ఎంత అన్యాయం జరిగి ఎంత అన్యాయం జరిగిన తర్వాత మేము ఏ విధంగా సర్వీస్ చేయాలనేది మీరే మాకు చెప్పాలి, న్యాయం చేయాలి. అసలు ఎవరు దీనికి దీనికి అంతటికి కారణం ఎవరు, ఎందుకు చేశారు, ఏ కోర్టు నుంచి ఆదేశం వచ్చింది, ఇది పడగొట్టి వేరే వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఏ కోర్టు నుంచి ఆదేశం వచ్చింది? మేము రెండు వేల పదిలో ఈ స్థలం కొనుక్కున్నప్పుడు లేని దోబీఘాట్లు, లేని గవర్నమెంట్ ల్యాండ్ మధ్యలో ఎలా పట్టుకొచ్చినాయి? ఇక్కడ రేట్లు పెరిగేదానికి ఉంది, వాటిని వాటిని వాటంతరికి వాటికి గవర్నమెంట్ ల్యాండ్ పట్టుకొస్తున్నాయి. నర్సరావుపేటలో ఎన్నో గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్నాయి, ఎన్నో రకాలు ఎన్నో రకాలుగా కట్టుకొని ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. ఈ విధంగా పల్లెటూరు నుంచి వచ్చి సర్వీస్ చేస్తూ పద్దెనిమిది సంవత్సరాలు ఆర్మీలో సర్వీస్ చేస్తూ ఇద్దరం అన్నదమ్ములము సంపాదించిన డబ్బుతో కట్టుకున్న దాన్ని ఈ విధంగా ధ్వంసం చేశారు. మీరే ఈ విధంగా చేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలి? బార్డర్లో బార్డర్లో సర్వీస్ చేసేటప్పుడు చచ్చిపోతే అందరూ జేజేలు కొట్టేవాళ్ళు మీరు. ఇప్పుడు మాకు ఈ విధంగా అన్యాయం చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎక్కడ పోయినా రోజులు రోజులు గడిచిపోతున్నాయి. పది రోజులు మాత్రమే మాకు లీవ్ ఇస్తున్నారు, పదిహేను రోజులు లీవ్ లీవ్కే వస్తున్నారు. ఎంతో మంది ప్రజలు జేజేలు కొడతారు కానీ కానీ ఈ విధంగా అన్యాయం జరిగిన తర్వాత ఎవరు కూడా ఎవ్వరు ఎవరు కూడా అసలు సపోర్ట్ చేయరా? అసలు మీకు న్యాయమేనా ఇది? ఎక్కడ న్యాయం ఇది? మేము పద్దెనిమిది సంవత్సరాలు సర్వీస్ చేసి సంపాదించుకున్న ఆస్తిని, మా పిల్లల కోసం సంపాదించుకున్న ఆస్తిని అంతకాడికి మాకు ఇక్కడే మా గుంత మా గుంతలు తీసి మమ్మల్ని బొక్కలో పెట్టినా కూడా మాకు బాధ ఉండదు. కానీ మీరు ఇంత అన్యాయం చేశారు కాబట్టి మాకు న్యాయం చేయాలి.
ఎంతో ఎన్నో విధాలుగా కష్టపడి బార్డర్ లో పన్నెండు సంవత్సరాలు మేము బార్డర్ ఏరియాలో నౌకరీ సంపాదించుకున్న ఆస్తి ఇది. దాన్ని ధ్వంసం చేశారు. మా పిల్లల కోసం ఏదో సిటీ పెరుగుతుంది, పిల్లల చదువు కోసం అని కష్టపడి సంపాదించుకున్న ఆస్తి. మీరు ఎంతో మంది జవాన్లు, ఎంతో మంది ప్రజలు, ఆర్మీ వాళ్ళకి అంత సపోర్ట్ చేసేవాళ్ళు, మీరు మాకు ఈ విధంగా సపోర్ట్ చేయలేరా? సపోర్ట్ అసలు ఈ విధంగా జరిగితే ఎవ్వరు ఒక ప్రశ్న కూడా అడగరా? ఏ వార్తలలో ఎన్నో హైలైట్ చేస్తారు, చిన్న చిన్న వాటికి కూడా హైలైట్ చేస్తారు. అలాంటిది ఇంత జరిగినా కూడా ఒక్క న్యూస్ వాళ్ళు కూడా ఇలా రియాక్ట్ కాలేదంటే అర్థం ఏంటి?
బాగా ఫోన్ చేస్తున్నాడు.
పెద్ద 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 రాజకీయ నాయకులు ఇలా ఉన్నారా అసలు ఏంటి? ఆ గోపిరెడ్డి గారు చాలా మంచోళ్ళని ఈ నరసరావుపేటలో మంచి టాక్ ఉంది. కానీ ఆయన అలా చేసి ఉండరని నేను అనుకుంటున్నాను. అసలు ఆయన చేసి ఉండకూడదు. కానీ ఆయన చేసి ఉండకపోతే మరి ఈ విధంగా ఎవరు ఎవరు దమ్ము చూసుకొని ఈ విధంగా చేశారు? ఏ కాగితాలు లేకుండా ఎవరు ఆధారంగా చేశారు? మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఇప్పుడు మేము చేయలేదామంటున్నారు. ఇప్పుడు ఎవరు చేశారు అనేది మాకు కనుక్కొని వాళ్ళకి శిక్షించి మాకు న్యాయం చేయాలి.
రెండు నిమిషాలు.
జై హింద్, జై భారత్.